ఉండవే, అందట్లేదురా.
ఏయ్, ఎవరు అదే?
చింటూ, పదండి పదండి రా.
ఆగండ్రా, ఆగండ్రా. ఆగండ్రా, ఆగండి. ఆగండ్రా.
అత్తయ్య, అత్తయ్య.
ఏంటే అడావిడి?
బావ ఇంట్లోనే ఉన్నాడా? బావా.
ఏంటే ఈరోజు పొద్దున్నే తగలడ్డావు?
హా, నువ్వు కొత్త కొత్తగా తయారవుతున్నావు కదా, చూసి తరిద్దామని.
ఓ అదా, ఇవాళ మనం ఫస్ట్ టైం కాలేజ్కి వెళ్తున్నాం కదా అందుకని.
నీ వాలకం చూస్తుంటే కాలేజ్కి చదువుకోవడానికి వెళ్ళినట్లేదు, అమ్మాయిలకి సైట్ వేయడానికి వెళ్ళినట్టుంది.
ఏంటే ఎప్పుడు నీ గోలా?
బావా ఇది చూడు బావా.
ఏంటి చిచి చిచి చి, ఇలా కంట్రోల్ తప్పుతున్నావేంటే?
నిన్ను నా కంట్రోల్లో పెట్టుకోవాలంటే నేను నా జాగ్రత్తలో ఉండాలిగా బావా.
చిచి, నీకు అసలు సిగ్గలేదు పో.
బావా బావా.
అబ్బా, కాలేజీ టైం అవుతుంది, జరగవే.
ఓ నీ తీసినా అర్థం చేసుకోవట్లేదు.
నువ్వేం మగాడివయ్యా బాబు.
నిన్ను ఇట్రా.
బావా.
గుడ్ మార్నింగ్ మావయ్య.
సీత, వాసు వచ్చాడు చూడు.
వస్తున్నానండి.
ఏంటి మావయ్య ఈరోజు స్పెషల్?
స్పెషలా? అది జరిగే పనేనా? రేయ్, పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను, ఒకే భార్య ఒకే దోశ.
అత్తయ్య, దోశ చాలా బాగుంది అత్తయ్య. అసలు దోశ నీలా చేసేవాళ్ళు ఎవరు ఉండరు అత్తయ్య. ఒలింపిక్స్లో దోశలు పోటీ పెడితే నీదే గోల్డ్ మెడల్.
ఒరే, ఈ సోదంతా ఎందుకు గాని డైరెక్ట్ గా డబ్బులు కావాలని అడగచ్చు కదరా.
<laughs> నువ్వు జీనియస్ అత్తయ్య, అందుకే నువ్వంటే నాకు ఎంతో లైక్.
ఇక చాలా ఆపరా, ఇదిగో తీసుకో.
Thanks అత్తయ్య, thank you so much.
ఇది ఒక డ్రెస్సేనా?
Geetha, tiffin ready.
వస్తున్నా అమ్మా. అమ్మా.
ఏంటే?
కొత్త డ్రెస్ కొనమని నాన్నతో చెప్పవా?
రోజుకో కొత్త డ్రెస్ కొనటానికి మీ నాన్నేం కోటీశ్వరుడు కాదు.
నువ్వు అన్నట్టు ఆ కోటీశ్వరుడి కడుపున పుట్టినా పోయేది. నాకేం టిఫిన్ వద్దు పో.
ఏంటమ్మా టిఫిన్ చేయకుండా వెళ్తున్నావు?
మీ ఆవిడని అడుగు, చెప్తుంది.
రే రవిరా.
ఎరా రవి, నువ్వు కాలేజ్కి రావట్లేదా?
లేదురా, నేను జాబ్లో జాయిన్ అయితే గానీ ఇల్లు గడిచేలా లేదు. నా గురించి బాధపడకండిరా, మీరు మాత్రం బాగా చదువుకోండి. వెళ్ళొస్తానురా. ఏంట్రా?
మిస్ అయిందిరా.
ఏం మిస్ అయిందన్నా?
బస్సురా, బస్సు.
బావా బావా,
ఏంటి
నీకు గిఫ్ట్.
గిఫ్టా? ఇప్పుడు గిఫ్ట్ ఏంటి?
ఫస్ట్ టైం ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్తున్నావు కదా, అందుకే వేసుకో బావా.
ఇప్పుడా? ఇక్కడ? ఓకేనా?
హై, హీరోలా ఉన్నావు.
Thanks A.
All the best, bye.
పాపా, ఏంటది?
సిగురబ్బయ్యా, సింత సిగురు.
ఏం చేస్తారు పాప దీంతో?
చేపల పులుసు పెట్టుకుంటారబ్బయ్యా.
బాగుంటుందా పీప ఇది?
అబ్బో, నీకు ఎటకారం సనా ఎక్కువ అబ్బయ్యో.
ఆహా.
ఓలమ్మో, ఏంటి సంటూ డంగైపోనాడు?
ఈడి దిల్ దిలాయించి దమక్ కులాయించింది పప్ప.
మన కాలేజీ స్నానం చేసినట్టుంది కదరా, నీకులా కాదు.
నేను పొద్దునే స్నానం చేశాను, మీలా కాదు.
పోయిన వారం నేను స్నానం చేశాను, నీకులా కాదురా. Good morning.
వాళ్ళు మీకు చెప్పలేదు.
చెప్తారని చెప్పా.
ఏ రాజా, ఇంకెంతకాలం దూరంగా ఉంటావమ్మా? దగ్గరికెప్పుడొస్తావు?
నన్ను కాదు, మిమ్మల్నే.
నువ్వే రాజా, నాకు నువ్వే కావాలి.
వెళ్ళండి సార్, ముచ్చట పడుతుంది.
నేనా?
నువ్వే రాజా.
నువ్వెవరితో మాట్లాడుతున్నావు తెలుసా?
నా బాయ్ ఫ్రెండ్తో. So what?
Booth టూతా? You know who am I?
Who are you?
చెప్పరు.
న్యూ అడ్మిషన్ సారీ, కాలేజ్కి ప్రిన్సిపాల్.
కాలేజీలో నాకు నచ్చింది ఒకటే ఒకటి, సెల్లలో సొల్లు కొట్టుకోవటం.
సార్ అది చూడండి ఇక్కడ. సార్ యూత్ అన్నాక సెల్లు, సెల్ అన్నాక సొల్లు కామన్ సార్, లైట్ తీసుకోండి.
రేపటి నుంచి దీన్ని ఎలా బంద్ చేయాలో నాకు తెలుసు.